तो <ste Shiro> तो के पास सरकार में इस लिंग निर्धारण केस में उन डॉक्टर लवली निवासा करते नोटिस से जाते सीएल 1 सीएल 2 सीएल 3 का हॉस्पिटल नहीं होता सीएल 3 होता है तू और पर कितनी है అనగా కష్టపడకపోతే స్టూడెంట్ కునడస్ ఉందండి ఒక మనంతా కూడా

డబ్బు పెట్టుకున్న మనకి రిపోర్ట్ అయితే పదిహేను కేసుల మీద మేము రిజిస్టర్ చేయడం జరిగింది అండ్ ఇదే కాకుండా పదార్థ పర్సన్ కూడా కొంచెం ఒక బ్యాన్ సబ్జెక్ట్ కూడా సో దాని గురించి కూడా మేము వెరిఫై చేస్తున్నాం కూడా వెరిఫై ఆ కూడా మేము ఇప్పుడే మేము రిపోర్ట్ చేస్తా సో ఇవాళ సీయింగ్ వాట్ ఎవర్ మేము పాయింట్ చేసే ప్రాబ్లమ్స్ మేము చూస్తున్నాం సో ఐ థ్యాంక్ యూ మీరు ఏమున్నా సరే ప్లీజ్ పాయింట్ तो तब यू कैन रेटिफाई यू कैन कैरेक्टर सो थैंक यू फॉर दैट सो दिन आम यादव सिरसू जुटकल पुलिस ट्रेस ट्रैफिक अलाउड जेपीएचएस पुलिस एसएससी एक्जामिनेशन सेंटर ये आईटी एक्जामिनेशन सेंटर कौन सी वो आई तो भाषण से पुलिस में चिंदा चित्ती बैटिंग कावड़ में और तलवार तो उन तमंडर के గుంపులో చేర్చడం నాటి రిపోర్ట్ ఉంది సో మనకి ఇన్ఫర్మేషన్ తెలుసారు అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీస్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఐ పోలీస్ ఆఫీసర్ మన ఎస్టీ గారి దగ్గర సింహ ప్రదానం జరిగింది సింహ మినిటర్ తర్వాత ఆ గుంపులోంచి ఈ పర్సన్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ పర్సన్ ని ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర వివరాలు సంప్రదించే చేసి వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూ చేసి సో ఇందులో ఈ సెంటర్ లో ఒక పిల్లవాడు ఎగ్జామ్ పాస్ అవ్వడు వాళ్ళ తండ్రి సంజయ్ ఆ పిల్లవాడు మ్యాథమెటిక్స్ కొంచెం వీటి ఉండడం పిల్లవాడిని కంపల్సరీ పాస్ చేయించాలనే ఉద్దేశంతో తను అక్కడ ఒక వాటర్ సప్లై ఆ ఎగ్జామినేషన్ సెంటర్ లో మంచి సప్లై చేయడానికి ఒక వర్కర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సెంటర్ కి సిబ్బంది వాళ్ళు ఆ పర్సన్ తో అతను

అవలం ఉంటే ఆయన చూపించి దాని నుంచి అవసరం తెప్పించుకునే ప్రయత్నం చేయడం జరిగింది అక్కడ మనోజు ఈ ఇన్ఫర్మేషన్ ఫోటో తీసుకొని ఆ పక్కన ఉన్న కొంతమంది మీడియా వాళ్ళతో చేయడం జరిగింది అందులో వన్ ఆఫ్ మీడియా పర్సన్ ఈ బతుకమ్మ డిజిటల్ మీడియా కూడా హనుమాను ఇతను ఆయన ఫోటో తీసుకొని వాట్సాప్ చేయించుకొని అక్కడ నుంచి ఆయన ఇంకో పర్సన్ కొబ్బర్ రంగనంద మనమిస్ చాలీ ఫోటోగ్రాఫర్ ఐడి పార్వల్ చెయ్యింది అండ్ ఆయన కొబ్బర్ రంగనంద కొబ్బర్ రంగనంద దాని ఒక వాట్సాప్ గ్రూప్ షేర్ చెయ్య ఆ వాట్సాప్ గ్రూప్ కికస్ హాసెల్ అది ఒక వాట్సాప్ గ్రూప్ అపేర్ ని షేర్ చెయ్యండి ఇంకా పేపర్ షేర్ చేస్టైటాయి కుమర్ జీనోల రాస్ ఈ టైం షేర్ చెయ్యండి సో ఇక్కడ మనం కాని డెవలప్మెంట్ చే చెయ్యండి అండ్ ఇలా స్పాటింగ్ పోయి ఈ పద్ధతులను ఇస్ట్రెడ్ కాకుండా దాన్ని అట్లా కంట్రోల్ చేసేసి మొత్తం మొబైల్స్ అన్ని కూడా సీజ్ చేయడం అండ్ కన్సర్న్ సెక్షన్స్ ఈ అందరూ కూడా ఫిక్స్ చేసేసి కేసు విసి ఈరోజు ఆరుగురు పర్సన్స్ ప్లస్ ఇద్దరు జూనియర్స్ కూడా మేము కోర్టు కోసం ఇంకా ముగ్గురు మనకు అప్స్పాటింగ్లో ఉన్నారు ఆ ముగ్గురు కూడా అతని త్వరలో పట్టుకొని జ్యుడిషియల్ డిమాండ్కి పంపడం జరుగుతుంది మన జిల్లాలో అరవై నాలుగు సెంటర్ కూడా పటిష్టమైన బందోబస్తు ఎస్ఎస్ఏ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉంది అది స్టేట్ లో కూడా చాలా కీన్ ఇంట్రెస్ట్ కూడా అన్ని ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇటువంటి తరగతిలో కొంతమంది వాళ్ళని ఎగ్జామ్ పాస్ చేయించే ఒక ఉద్దేశంతో ఇటువంటి చిన్న చిన్న మాల్ ప్రాక్సెస్ కి పాల్పడతా ఉంది అండ్ ఎట్టి పరిస్థితిలో కూడా జిల్లాలో అనుమతించే పరిస్థితి లేదు అండ్ ఇందులో ఎవరైతే ఇటువంటి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఇంతమంది పిల్లల జీవితాలతో కూడిన ఒక ఇన్ఫర్మేషన్ ఒక ఐదు నిమిషాలని వాళ్ళు ఎటువంటి తెలుసో తెలుగు దాన్ని ఫార్వర్డ్ చేసిన వాళ్ళు శిక్షకి అర్థమవుతారు సో ఇందులో మీడియా వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్ ఇంకా మాకు చెప్పలేదు వాళ్ళకి ఇంగ్లీష్ చేసిన తర్వాత వాళ్ళని మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొని ఇంట్రాగేట్ చేస్తారు ఒక కామన్ సెన్స్ లేకుండా వాళ్ళని ఫర్దర్గా వేరే వాళ్ళని ఫార్వర్డ్ చేయడం గ్రూప్ లో ఫార్వర్డ్ చేసేసి ఇంతమంది జీవితాలు పిల్లల కెరియర్ తో రాముడిగా ప్రయత్నం చేస్తే మాత్రం స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ డిపార్ట్మెంట్ నుంచి పరిస్థితి ఇందులో నిర్లక్ష్యం వహించిన కొంతమంది సిబ్బంది పైన ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోవడం జరిగింది అండ్ మా సైడ్ నుంచి కూడా ఆ ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉన్న సిబ్బంది పైన కూడా ఎక్స్ప్రెషన్ మాత్రం చేసి డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకున్నాం సో పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం అండ్ ఇంత వరకు రిక్వెస్ట్ చేస్తున్నాము ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటాం కూడా ప్లీజ్ నాట్ షేర్ అండ్ ప్లీజ్ లిమిట్ యూస్ అండ్ ప్లీజ్ బ్రిడ్జి రిపోర్ట్ ప్లేస్ సోకే ఉన్న రిపోర్ట్ హాస్టల్ ఉన్న వాళ్ళతో తప్ప అయిన అసలు రిపోర్ట్ ఉండడం విప్రూ చాలది ఇంకొకటి అసలు ఆ వాట్సాప్ గ్రూప్ అప్డేట్ మీ అందరూ తెలుస్తుంది వాట్సాప్ గ్రూప్ తలకు అప్డేట్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఆ వాట్సాప్ గ్రూప్ తల సభ్యులు ఎటువంటి అసభ్యకరమైనది ఆబ్జెస్టమ్ కాన్ఫిడేషన్ ఈ స్టోర్ని షేర్కు షేర్ చేస్తే కూడా అతను కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఆ గ్రూప్ అండ్ బిల్ ఇంకొక జోనల్ కూడా అందులో మనకి అక్షకాలంలో ఉండడం జరుగుతుంది ఇదే జిల్లాలో వేరే దగ్గర కూడా పూర్తి రాత ప్రోత్సహిస్తున్నారు పేరెంట్స్ ఆరోపణలు దీని గురించి జిల్లా కలెక్టర్ మేము కూడా ఒక మీటింగ్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము సో ఆల్ దీఓస్ తోటి మండల పోలీస్ ఆఫీసర్తో కూడా మేము మాట్లాడడం జరిగింది అండ్ ఈ ఎక్కడైతే స్కూల్ల వాళ్ళ పర్సెంటేజ్ పాస్ పర్సెంటేజ్ పెంచడానికి లేకపోతే పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పాస్ చేయడానికి ఇటువంటి మాల్ ప్రాక్టీసెస్ కి పాల్పడితే మాత్రం చాలా సిచ్యువేషన్ ఉంది అండ్ ఇప్పుడు ఎవరైతే ఫిక్స్ అయ్యారో వాళ్ళ కెరియర్ లో నాశనం అయ్యే కాబట్టి పేరెంట్స్ కానీ స్కూల్స్ అందుబాటు ఉండాలి చాలా జాగ్రత్తగా దానికి అవసరం చేసే దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఒక అడుగు ముందుకు అని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోరుకుంటున్నాం సో ఈ ఎంటైర్ ఈ నెట్వర్క్ బస్టింగ్ చాలా కీలకమైన పాత్ర మన డిఎస్పీ భాస్కర్ గారు అండ్ ఎస్డిఎం భాస్కర్ గారు చాలా కీలకమైన పాత్ర చాలా లోతుగా వెళ్ళి ఈ నెట్వర్క్ లో ప్రతి ఒక్కరిని కూడా మనము ఈ ఛానల్ ఎక్కడ నుంచి ఎక్కడ పోయింది అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నైట్ సుమారు పన్నెండు ఒకరి కింద వరకు కూడా మొత్తం లైన్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ చేసుకొని వాళ్ళ కూడా మనము ఇది పబ్లిక్ ముందు పెట్టాలి